సవాజు. ఈరోజు మనం ఈ వీడియోలో 19th February 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ nifty 50. nifty 50 విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం nifty 50 యొక్క హై వచ్చేసి 22,200 వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 21,900 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 19th February 2024 నాడు nifty 50ని బేస్ చేసుకొని ఈక్విటీ మార్కెట్ ట్రేడ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 22,200, లో వచ్చేసి 21,900. ఈ టూ నెంబర్స్ మధ్యనే nifty 50 మూవ్మెంట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ bank Nifty. Bank Nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం banknifty యొక్క హై వచ్చేసి 46,700 వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తుంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 46,000 వరకు లో సైడ్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 19th February 2024 నాడు బ్యాంక్ నిఫ్టీని బేస్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 46,700, లో వచ్చేసి 46,000. ఈ టూ నెంబర్స్ మధ్యనే bank Nifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకున్న డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి 20,600 గాను, అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 20,300 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 19th February 2024 నాడు ఫిన్ నిఫ్టీని బేస్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 20,600, లో వచ్చేసి 20,300. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికీ వచ్చే కామెంట్ ఒకటి ఏంటంటే ఓవరాల్గా 19th February 2024 నాడు మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకున్న డేటా ప్రకారం nifty 50 కావచ్చు, bank Nifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్ ఓపెన్ అయితే హెవీ గ్యాప్ అప్ ద్వారా ఓపెన్ కావచ్చు, లేదా నార్మల్ గ్యాప్ అప్ ద్వారా ఓపెన్ కావచ్చు, లేదా హెవీ గ్యాప్ డౌన్లో ఓపెన్ కావచ్చు, లేదా నార్మల్ గ్యాప్ డౌన్లో ఓపెన్ కావచ్చు. హెవీ గ్యాప్ అప్తో మార్కెట్ ఓపెన్ అయితే మీకు 9:30 వరకు ce 10లో కొనసాగి దాని తర్వాత మార్కెట్ ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. మామూలు గ్యాప్ అప్తో ఓపెన్ అయినా మీకు 9:45 వరకు ce 10లో కొనసాగి దాని తర్వాత సైడ్ వేస్ మొదలై మార్కెట్ ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా గ్యాప్ డౌన్తో ఓపెన్ అయితే నార్మల్గా మీకు 9:30 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా హెవీ గ్యాప్ డౌన్తో ఓపెన్ అయితే కనుక మీకు 9:30 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత సైడ్ వేస్తో ముగించడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక మనకు 19th ఫిబ్రవరి రోజు మనకు బేరిష్ ట్రెండ్ కొనసాగడానికి ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలా కాకపోతే మార్కెట్ సైడ్ వేస్ అంటే అప్ డౌన్ అప్ డౌన్ ఉండడానికి ఛాన్స్ ఉంది. నేను బేరిష్ ట్రెండ్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు PE entry తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైలింగ్ స్టాప్ లాస్తో వెయిట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ వస్తాయి. అలా కాకుండా మార్కెట్ పెరుగుతుందని మీరు ce entry తీసుకుంటే కనుక నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో లేదా నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత ఎక్స్ట్రా అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.